Hi, welcome back to V N R vlogs one. ఈ రెసిపీ వచ్చేసి ఫిష్ బిర్యానీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. సిక్స్ పీసెస్ తీసుకున్నాను. మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste and one table spoon ధనియా, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ అండ్ టేస్ట్కి సరిపడా salt and red chilli powder. నా దగ్గర ఫిష్ ఫ్రై మసాలా ఉంది, ఆ మసాలా అయితే యూస్ చేశాను. అండ్ మీరు గరం మసాలా యూస్ చేసుకోవచ్చు. అండ్ మంచిగా పీసెస్ అన్నిటికి మసాలా పట్టినట్టు మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని పీసెస్ అనేవి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సిమ్లో అయితే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి, కలర్ వస్తాయి కానీ లోపల ఉడకవు. రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మిగతా పీసెస్ కూడా అలానే ఫ్రై చేసుకోండి. పీసెస్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నంగా తరిగి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ కొంచెం కరివేపాకు అండ్ గ్రీన్ చిల్లీస్ కట్ చేసుకుని వేసుకోండి. వన్ కప్ ఆనియన్ పేస్ట్ అయితే వేసుకోండి. ఆనియన్ పేస్ట్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వన్ కప్ టమాటా ప్యూరీ వేసుకొని onion paste and tomato puree మొత్తం మిక్స్ మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత two tablespoons red chilli powder, టేస్ట్కి సరిపడా salt and three tablespoons garam masala వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి దగ్గర పడేలా. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత వన్ కప్ కర్డ్ అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి, లేదంటే విరిగిపోయినట్టు ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండి పెట్టి టూ లీటర్స్ దాకా వాటర్ తీసుకొని హోల్ biryani మసాలాస్ వేసుకొని కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా వేసుకొని biryani మసాలా వేసుకోండి. కొంచెం ఎక్కువగానే ఉప్పు వేసుకొని గ్రీన్ చిల్లీస్ వేసుకోండి. హాఫ్ లెమన్ అయితే వేసుకోవాలి, హాఫ్ లెమన్ జ్యూస్. అంతే, బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. బాయిల్ అయిన తర్వాత వన్ అవర్ నానపెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకోండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ ఉంటుంది కదా, మనం దమ్ పెట్టుకుంటాం, ఆ దమ్ పెట్టుకునే గిన్నెలో అయితే వేసుకోవాలి. ఒక లేయర్ కింద లేయర్ ఒక లేయర్ వేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ బ్రౌన్ ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకున్న ఫిష్ పీసెస్ని అయితే వేసుకొని గ్రేవీ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీని కూడా వేసుకోవాలి.
And two tablespoons ghee వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని second layer eighty percent cook అయిన రైస్ వేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ వేసుకున్న తర్వాత same process, brown onions pieces, gravy and two tablespoons నెయ్యి అండ్ కొత్తిమీర వేసుకొని క్యాప్ పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన యూస్ చేయలేని ఐరన్ ప్యాన్ పెట్టుకుని దానిపైన మనం దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫిష్ dum biryani. మీరు ట్రై చేసేయండి. ఓకే, మరి ఉంటా, బాయ్. సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి.